సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
ఫోర్త్ ఇయర్ ఈసీ ఫోటో కూడా చూసాము మేము. ఆ అక్క అంటుంది రండి చూసుకుందాం, విత్ ప్రూఫ్లు కూడా ఉన్నాయి అని చెప్పి తెగించి చెప్పేస్తుంది. గ్రౌండ్ ఫ్లోర్ పై ఫ్లోర్ ఏదేదో అంటున్నారే, భయం వేస్తుంది. 2 మంత్స్ నుంచి పెడుతున్నారంట, 300 వీడియోలు బయటకు వచ్చినాయంట.
ఉంటే వద్దు, ఆటో అవుతుంది.
అక్క ఏమనట్లేదు, పేరెంట్ శివ రండి చూసుకుందాం అంటుంది. అందరు ఏడుస్తున్నారు, మాకు భయం వేస్తుంది. మా ఫ్లోర్లోనే పెట్టారంట, ఏడుపు వచ్చేస్తుంది, చచ్చిపోవాలనిపిస్తుంది బాబు. అదేంటి మేడంకి చెప్తేనేమో అదేంటి బయటకు వస్తే డ్రగ్స్ కేసులో ఇరికిస్తాము అలా ఇలా మాట్లాడుతున్నారు మేడమ్స్ ఏమో. రవీంద్రబాబు ఏమో చూసి చెప్తాడంట, వీడియోలు చూసినాక చెప్తాడంట, అలా మాట్లాడు. పిల్లేమో పొలిటీషియన్స్ అంట, మరి తెలియట్లా, అందుకని భయపడుతున్నారు ఎవరైనా అడగడానికి. నాన్ అటాచ్ దాంట్లో పెట్టారంట, ఏ ఫ్లోర్ లో పెట్టారో తెలియదే. ఇప్పుడు 300 వీడియోలు అయితే బయటకు వచ్చినాయి అని మాత్రం అంటున్నారు. సీనియర్స్ ధర్నా చేస్తున్నారు, సీనియర్స్ ఏమో గొడవ పడుతున్నారు. అది మేడం వార్డెన్స్ ఏమో కర్రలు పట్టుకుని ఎమ్మడి పడుతున్నారు. కానీ సీనియర్స్ చాలా మంది ఏడుస్తున్నారు. 300 వీడియోలు 2 నెలల నుంచి జరుగుతుందంట. ఆ పిల్లేమో పొలిటీషియన్స్ అంటే ఫేక్ న్యూస్ అంటున్నారు, ఫేక్ న్యూస్ చూసి చెప్తాం వెయ్య మాటలు మాట్లాడుతున్నారు.
హలో. కాదు,
అవే ప్లీజ్ ఎవరన్నా ఎవరి దగ్గరన్నా వీడియో ఉందో కనుక్కోండి.
నీకు అవన్నీ వినిపిస్తున్నాయి.
ఇక్కడ వీడియో ప్రూఫ్ చూస్తేనే మాకు మమ్మల్ని పట్టించుకుంటారంటే, లేకపోతే పట్టించుకోరంటే.
కాల్ వస్తుంది.
అసలు ఏడుపు వచ్చేస్తుంది. మా ఫ్లోర్లో కెమెరా దొరికిందంటే వీడియో పెడితేనే మాకు ఏదన్నా చేస్తారంట, లేకపోతే ఏం చెయ్యారంట. అడుగుతుంటే కూడా కర్రలు పెట్టి కొడుతున్నారే, అంత ఉందే హాస్టల్లో ఇప్పుడు మా సిచ్యువేషన్. అందరు ఏడుస్తున్నారు. సీనియర్స్ కూడా అడిగారు, సీనియర్స్ అడిగితే బాయ్స్ సీనియర్స్ అడిగారంట. అడిగితే వాళ్ళని డ్రగ్స్ కేసులో ఎక్కిస్తా అని చెప్పారంట ప్రిన్సిపల్. కాలేజ్ మానేసి ధర్నా చేద్దామని, మరి ఏమైతే ఏంటో ఎలా అయితే తెలీదు. అందరూ ఏడుస్తూ అయితే జరుగుతుంది. మా ఫ్లోర్ లోనే దొరికిందంట క్యామ్ కూడా. అది 2 మంత్స్ నుంచి అంట. 2 మంత్స్ నుంచి అంటే అన్ని ఫ్లోర్లు కవర్ చేసి ఉంటారు మాక్సిమం. 300 వీడియోలు అంటే ఎంతమంది అమ్మాయిలు ఉంటారే చెప్పండి.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.